నలభై ఏళ్ల సుదీర్ఘ పోరాటానికి ప్రతీక మందకృష్ణ మాదిగ. దళిత జాతి ముద్దు బిడ్డకు పద్మశ్రీ పురస్కారం. మాదిగ జాతి తల ఎత్తుకునేలా సబ్బండ జాతులకు మందకృష్ణ మాదిగ అండగా. వనపర్తి జిల్లా పెబ్బేర్ మున్సిపల్ కేంద్రంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో దళిత నాయకులు మాట్లాడారు. నలభై ఏళ్ల సుదీర్ఘ పోరాటానికి ప్రతీకగా మందకృష్ణ మాదిగ నిలిచారని, పద్మశ్రీ అవార్డుకు ఎంపిక కావడం ఎంతో సంతోషంగా ఉందని, మాదిగ జాతి తల ఎత్తుకునేలా సుదీర్ఘ పోరాటం చేసి ఎస్సీ వర్గీకరణ జరగడానికి ఎంతో కృషి చేశారని, మందకృష్ణ మాదిగ పద్మశ్రీ పురస్కారానికి అర్హులని అభిప్రాయపడ్డారు. మందకృష్ణ మాదిగను పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేసిన కేంద్ర ప్రభుత్వానికి వారు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ.
ముందుగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. గత ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత ఒక దళిత జాతికి సంబంధించిన ముద్దుబిడ్డ మందకృష్ణ మాదిగ గారు ముప్పై ఏళ్ళు బడుగు బలుగునే బలహీన వర్గాల కొరకు పనిచేసి ఈరోజు ఉమ్మడి రాష్ట్రంలో గత ప్రభుత్వాలను ఒప్పించి అప్పుడున్న వైఎస్ రాజశేఖర రెడ్డిని వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో కొన్ని ఉద్యమాలు జరిపి గతంలో లేని ఆరోగ్యశ్రీలో గుండె సంబంధించిన సమస్య గుండెకు సంబంధించిన సమస్యలకు ఆరోగ్యశ్రీలో లేకుండే గుండెకు సంబంధించి అప్పుడున్న ముఖ్యమంత్రిని వైఎస్ రాజశేఖర రెడ్డిని ఒప్పించి గుండెకు సంబంధిత వ్యాధులను కూడా ఆరోగ్యశ్రీ చేర్పించడం అది మందకృష్ణ వారి మాదిగ ఉద్యమం వల్లనే జరిగింది. అలాగే మన వీళ్లకు వికలాంగులకు వికలాంగులకు దాదాపు మూడు వందల నాలుగు వందల రూపాయలు పింఛన్ వస్తుండే గతంలో, అప్పుడున్న వైఎస్ రాజశేఖర రూపాయలు. అప్పుడు కూడా ఆయన ఉద్యమం చేసి దాదాపు వాళ్ళకి ఈరోజు నాలుగు వేల రూపాయలు పింఛన్ వస్తుందంటే అది మందకృష్ణ మాదిగ గారి గొప్పతనమే. ఇలా ఎన్నో పోరాటాలు చేసి ఈరోజు గత ముప్పై ఏళ్ళ నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి స్టార్ట్ అయితే రెండు వేల ఇరవై ఇరవై నాలుగు వరకు ప్రతి ఒక్కొక్క పార్టీకి సంబంధించిన ఒక్కొక్క పార్టీకి మద్దతు ఇచ్చుకుంటా ఏ పార్టీ ఏబిసిడి వర్గీకరణ మద్దతు ఇస్తుందో ఆ పార్టీ వెంబడి తిరుగుకుంటా గతంలో ఉన్న టీడీపీ ఉండొచ్చు, గతంలో ఉన్న కాంగ్రెస్ ఉండొచ్చు, మొన్న ఉన్న బీజేపీ ఉండొచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఎన్నో ఎన్నో ఏళ్ల కొద్దీ పోరాటం చేసి ఏబిసిడి వర్గీకరణ జరగాలని దాదాపు ఇప్పటికీ రాష్ట్రంలో పదమూడు మంది విద్యార్థి దళితులు చనిపోయి ఏబిసిడి వర్గీకరణ జరగాలని ప్రయత్నం చేస్తే ముప్పై ఏళ్ల నుంచి పోరాటం చేస్తే ఈరోజు మొన్న జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు నరేంద్ర మోడీ గారు ఎన్నికల మేనిఫెస్టోలో హైదరాబాద్ వచ్చినప్పుడు ఒక మాట చెప్పడం జరిగింది. అయ్యా, ముప్పై ఏళ్ళ నుంచి మీరు పోరాటం చేసింది కాబట్టి మాకు ఈసారి మద్దతు ఇవ్వండి, మీరు రేపు గెలిస్తే మీకు ఖచ్చితంగా మేము ఎస్సీ వర్గీకరణకు మేము మద్దతు ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ పైన సెంట్రల్ గవర్నమెంట్ రావడం జరిగింది. అలాగే నరేంద్ర మోడీ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, ఆగస్టు ఒకటి తారీఖు రోజు ఏబిసిడి వర్గీకరణ జరగాలని సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. దానికి మేము వాళ్ళు మాకు మద్దతు ఇచ్చిన దానికి నరేంద్ర మోడీ గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో భాగంగా ఈయన చేసిన ఉద్యమాలకు గాను ఈరోజు భారత ప్రభుత్వం ఈయనను గుర్తించి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం మాకు నిజంగా దళిత దళిత జాతి ముద్దుబిడ్డగా ఆయనను మేము ఈరోజు చాలా గొప్పగా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఆయన ఆయన పద్మశ్రీ అవార్డు రావడం చాలా గొప్ప, మాకు నిజంగా మా కుటుంబాలలో చాలా మందికి చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఆయన పోరాటము ఏదో మూడేళ్ళు ఆరేళ్ళు పదేళ్ళు జరగలేదు, ముప్పై ఏళ్ళు ఒక్కడు ఒక్కడు కష్టపడి ఈరోజు కొన్ని సంక్షేమ పథకాలు కానీ ఈ భారతదేశంలో అణగారిన వర్గాలకు కానీ ముప్పై ఏళ్ళ నుంచి ఆయన కష్ట ఫలితానికి ఈరోజు భారతదేశం గుర్తించి ఆయనకు భారత పద్మశ్రీ అవార్డు ఇవ్వడం మాకు నిజంగా సంతోషదాయకం. కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఆయన పద్మశ్రీ అవార్డు ఇచ్చినందుకు మేము కేంద్ర ప్రభుత్వాన్ని కానీ ఆయన కానీ మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
భారత ప్రభుత్వం భారత రాజ్యాంగ నిర్మాత భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా డెబ్బై ఆరవ సంవత్సరంలో అడుగుపెట్టుకుంటుంటే దానికి ఒక దళిత జాతికి ముద్దుబిడ్డ అయినటువంటి శ్రీ మంద కృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు ఇచ్చి కేంద్ర ప్రభుత్వం ఆయన సత్కరించడం ఒక యావత్ భారతదేశంలో ఉన్న దళిత జాతి అంతా గర్వ గర్వపడిన విధంగా భారత ప్రభుత్వం ఇచ్చినందుకు అందరం సంతోషిస్తూ ఉన్నాం. అలాగే కొంత విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి, కానీ అంత దూరం పోకుండా మా మాల సోదరులకు రాష్ట్ర గవర్నమెంట్ తొమ్మిది మందికి ఇచ్చింది, దాంట్లో ఒక మాదిగ కొడుకు ఇవ్వలేదని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే కృష్ణమాదిగ ముప్పై సంవత్సరాలు ఎలాంటి రక్తపాతం లేకుండా నిస్వార్థంగా స్వార్థం లేకుండా ఆ యాభై తొమ్మిది కులాలకు కాకుండా యాభై ఏడు కింద ఉన్న కులాలకు మద్దతు ప్రకటించుకుంటూ వాళ్ళందరికీ సంఘాలు వేసుకుంటూ ఎక్కడైతే మేము అని భయపడే స్థాయిలో ఉన్న బుడగ సంఘాలు కానీ ఎస్సీలకు కానీ ఆర్ఎలకు కానీ డక్కలు కానీ వీళ్ళందరికీ ఆదర్శ నాయకుడైన మా కృష్ణమాదిగకు భారత ప్రభుత్వం ఇచ్చడం సమాజితం అని చెప్పి మా దళిత సంఘాల నుంచి హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం.
పత్రికా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు మాన్యశ్రీ మంద కృష్ణ మాదిగ గారి సామాజిక స్పృహను, ఆయన సామాజిక ఉద్యమాన్ని గుర్తించిన భారత ప్రభుత్వం ఆయనకు పద్మశ్రీ అవార్డును ప్రదానం చేసినందుకు మేము ఈరోజు హర్షిస్తూ ఆయనకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత ప్రభుత్వాన్ని కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. అంబేద్కర్ చూపించినటువంటి సామాజిక న్యాయం ఏదైతే ఉందో ఆ సామాజిక న్యాయంలో భాగంగానే ఆయన ఎంఆర్పిఎస్ అనే దండోరా సంఘాన్ని స్థాపించి ఆ సంఘం ద్వారా సామాజిక న్యాయంలో భాగమైనటువంటి ఎస్సీ వర్గీకరణను ఎస్సీ వర్గీకరణ చేయడం వల్లనే యాభై తొమ్మిది కులాలకు న్యాయం జరుగుతుందనే ముందు చూపుతోటి యాభై తొమ్మిది కులాలు వాళ్ళ జనాభా దామాష ప్రకారం వాళ్ళు ఎంతనో వాళ్ళకంత అనే సూత్రాన్ని పాటిస్తూ అంబేద్కర్ చూయించినటువంటి సామాజిక న్యాయాన్ని పాటిస్తూ గాంధీ చూయించిన అహింసా మార్గంలో ఎంఆర్పిఎస్ దండోరా సంఘాన్ని, ఎంఆర్పిఎస్ కమిటీని ముందుకు తీసుకుపోతూ ఎన్నో సామాజిక కార్యక్రమాలకు కూడా ఆయన బీజం వేస్తూ సామాజిక కార్యక్రమాల ద్వారా వెనుకబడిన తరగతులకు, పేదవారికి, వికలాంగులకు కూడా న్యాయం జరగాలనే ఒక ఉద్దేశంతో ఎంఆర్పిఎస్ స్థాపించిన తర్వాత విహెచ్పిఎస్ వికలాంగుల పోరాట సమితిని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ పేషెంట్ల కొరకు గుండె ఆపరేషన్లు చేయడం కొరకు స్వర్గీయ డాక్టర్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో పిల్లలు చనిపోతూ ఉంటే ఆ పిల్లలను ఆపరేషన్ చేయడం కొరకు, చేయించడం కొరకు ప్రభుత్వం ద్వారా ఎంత ఖర్చు అవుతుందనే దాని మీద అంచనా వేసుకొని ఆ రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా ఈయన చూయించిన సామాజిక స్పృహలో భాగంగానే ఆ రోజు ఆ ప్రభుత్వము రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని ముందుకు తీసుకొచ్చి ఈరోజు పేదలకు ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీ పథకం కింద గుండె జబ్బులు కానీ, దీర్ఘకాలిక రోగాలు అనేటువంటి క్యాన్సర్ కానీ, మూత్రపిండాల వ్యాధులు కానీ, బ్రెయిన్ సర్జరీస్ కానీ ఇవన్నీ పేదవారికి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వికలాంగులను గతంలో ఫిజికల్గా మంచిగున్న వాళ్ళు వికలాంగులను సపోర్ట్ చేయకపోయేది. వారికి కూడా ఒక సంఘం ఉంటే వారిని కూడా గుర్తిస్తే వారికి కూడా ఈ ప్రభుత్వము చేదోడు వాదోడుగా సంక్షేమ పథకాల్లో వారికి కూడా వాటా ఉండాలనే ఉద్దేశంతో వికలాంగుల సంఘాన్ని కూడా స్టార్ట్ చేసి వికలాంగులు కూడా మనిషిని మనిషిలాగా చూడాలి. వాళ్ళు బై బర్త్లో వికలాంగుడు కావచ్చు, కానీ అతను కూడా మనతో పాటు సామాజిక న్యాయంలో భాగం కావాలనే ఉద్దేశంతో మాన్యశ్రీ మందకృష్ణ గారు ఈరోజు సామాజిక న్యాయము సామాజిక న్యాయంలో భాగంగానే ఆయన అహింసావాదిగా ఎక్కడ ఎన్ని ప్రభుత్వాలు, ఎంతమంది నాయకులు ఏ రకమైన కుట్రలు కుతంత్రాలు చేసినా ఎలాంటి హింసా మార్గాన్ని ఎంచుకోకుండా అహింసా మార్గంలో గాంధేయవాదంతో ఏకీభవిస్తూ ఈ ఎంఆర్పిఎస్ సమితిని ముందుకు తీసుకుపోతూ ఉన్న తరుణంలో ఈ దేశంలో ఒక లెజెండ్ అనుకోవాలి. ఎందుకంటే ఇంత సువిశాలమైన భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం ఉన్న ఈ భారత ప్రజాస్వామ్యంలో అణగారిన కులాల యొక్క డిమాండ్ను కానీ, నిమ్న జాతీయుల యొక్క రిక్వెస్ట్ను కానీ పాలకులు భారత ప్రభుత్వం తరపున ఉన్న రాష్ట్రాల్లో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పరిష్కరించలేని పరిస్థితిలో కూడా ఒక భారత ప్రధానిని కూడా ఈ రాష్ట్రానికి పిలిపించి సామాజిక న్యాయంలో మేము అడుగుతున్న న్యాయమైన ధర్మమైన మా ఏబిసిడి వర్గీకరణ అంశాన్ని మీరు సాల్వ్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేసి భారత ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారి ద్వారా వర్గీకరణ అంశాన్ని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి న్యాయబద్ధమైన జస్టిస్ను తీర్పును అన్ని రాష్ట్రాలు ఆలోచించి సమాజంలో భాగంగా ఏబీసీ వర్గీకరణ చేయాలనే ఉద్దేశంతో ఆ కృతజ్ఞతతో ముందుకు వెళ్తున్న తరుణంలో భారత ప్రభుత్వం మాన్యశ్రీ మందకృష్ణ గారిని మందకృష్ణ మాదిగ గారిని గుర్తించి ఆయన చే ఆయన చేస్తున్న సామాజిక న్యాయాన్ని బలపరుస్తూ ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి నిమ్న జాతిలో నిమ్న వర్గాల్లో పుట్టినటువంటి దళిత కుటుంబాలకు దళిత జాతి గొప్పగా ఈ భారతదేశ వ్యాప్తంగా పేరొచ్చే విధంగా పద్మశ్రీ పురస్కారాన్ని అందించమని ఈ దేశంలో ఉన్న దళిత జాతులు అందరూ కూడా గర్వించదగ్గ విషయం అని చెప్పి భారత ప్రభుత్వానికి మరొకసారి మేము కృతజ్ఞతలు తెలుపుతూ గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము మా యొక్క అడుగు బలయ ప్రజాప్రతినిధులుగా ముక్త కంఠతోటి ఏ ప్రేమతోటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి వచ్చినటువంటి పద్మశ్రీ పురస్కారానికి మేమందరం ఆశిస్తూ ఈ రోజు మా జాతులు అందరూ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై జై మాదిగ.
సోదరులకు నమస్కారాలు తెలియజేస్తూ, ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో, నలభై ఏళ్ల ప్రజా జీవితంలో మన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పోరాట ఫలితమే ఈ రోజున తెలంగాణ ప్రభుత్వం గుర్తించి, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం గుర్తించి ఈ రోజున శ్రీ మందకృష్ణ గారికి పద్మశ్రీ ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీని అందరూ హర్షిస్తూ, మాదిగ జాతి అంబేద్కర్ తర్వాత మా అంబేద్కర్ మా మాదిగ గారి పోరాటం చేస్తూ ఉద్యమం నడిచిన మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ రావడాన్ని హర్షిస్తూ అన్నగారికి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ప్రింట్ మీడియా అభినందన చేస్తూ, భారత బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ డెబ్బై సంవత్సరాల గణతంత్ర దినోత్సవ సందర్భంగా దేశంలో వివిధ రంగాల్లో అత్యున్నత సేవలు అందిస్తే పంతొమ్మిది వందల తొంభై ఆరు ప్రకాశం జిల్లాలో ఉద్యమం రాజ్యాంగంలో పొందుపరిచిన ఏవైతే ఆ కులాల్లో ఎస్సీ కులాలు తొమ్మిది కులాలు ఒకే కులం ఆలోచించిన డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై నాలుగు సంవత్సరాలు సంవత్సరాలు అనుభవిస్తున్నారు అనుభవిస్తూ వాళ్ళే ఆనందాన్ని పొందుతారు. ముప్పై సంవత్సరాల కిందట కులం చెప్పుకోవడానికి చెప్పుకోవడానికి కూడా అభద్రతా భావంతో దానికి దండోరా ఉద్యమం ఆపేసి ఆ దండోర ఉద్యమంలో స్వతంత్ర తర్వాత భారత ప్రభుత్వం రాజ్యాంగంలో పొందుపరిచిన సమస్య భారత పొందుపరిచిన వారు ఒకే ఉంటుంది కాబట్టి ఈ కులాలు రిజర్వేషన్ పొందుతూ వాళ్ళే పొందుతారు కాబట్టి సమానం కావాలి. నువ్వు యాభై తొమ్మిది కులాలు ఏవైతే ఉండో ఈ యాభై తొమ్మిది కులాలకు దామా రిజర్వేషన్ తీసుకోవాలని చెప్పి ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేస్తూ, అలాగే వారు సామాజిక ఉద్యమం సమాజంలో అటుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలని లేకపోతే వ్యాధిగ్రస్తులని చాలా బాధపడుతుంది. ప్రభుత్వాలు ఏమైనా ప్రభుత్వాలపై ఉద్యమం చేసి ఉద్యమాల ద్వారా ఉద్యమాల ద్వారా వారు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉదాహరణ ఉద్యోగ బాధపడుతున్న పిల్లలు ఉన్నారో ఆ వైఎస్ఆర్ ముఖ్యమంత్రి అంటే ఆ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రికి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకంగా పదకొండు వందల మంది పిల్లలను తీసుకుని వచ్చి ఆపరేషన్ చేయాలి, చేయకపోతే అని చెప్పి ప్రభుత్వం చేస్తే అందరం ప్రభుత్వం ఆ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ కార్యక్రమం ఆరోగ్య ఆరోగ్యశ్రీ వల్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో చాలా మంది హాస్పిటల్లో పనిచేస్తున్న వాళ్ళకు కూడా ప్రభుత్వం ఆర్థిక సాయం అందే విధంగా కృష్ణమాదిగ గారి సేవలు చేస్తారు. అలాగే ఎలాంటి సమాజంలో ఎలాంటి లేకుండా వికలాంగులకు వారికి ఆర్థిక సాయం చేసి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి వికలాంగుల ద్వారా ఉద్యమం చేస్తే ఆ రోజు మూడు నాలుగు వందల పెన్షన్ ప్రభుత్వాలు అంటే ప్రభుత్వాలు ఏవైతే ప్రజాకర్షణ పథకాలు ఆ ఆకర్షణ పథకాలకు అనుగుణంగా వికలాంగులకు ఈ రోజు రెండు వేలు ముప్పై నాలుగు వేలు నాలుగు వేలు మొదలు ఆరు వేలు పెన్షన్ వచ్చిందా మందకృష్ణ మాదిగ గారు ఉద్యమం చేయడం జరిగింది. ఆ బిడ్డ ఆ జాతిలో పుట్టిన మేము చాలా గర్వపడతా ఉన్నాం. ఒకనాడు కులం అని చెప్పుకోవడానికి కూడా బాధపడుతున్న రోజుల్లో మా కులానికి మా కులంతో పాటు మా కులంలో ఉన్న యాభై ఎనిమిది ఉపకులాలు అంటే యాభై ఎనిమిది కానీ ఒక కులం మాల కులం ఉంటుంది. యాభై ఎనిమిది ఉపకులాలు సాధిస్తూ అహింసా మార్గంలో అహింసా మార్గంలో ఉద్యమం చేస్తూ పోరాటం చేస్తున్న ఉద్యమవీరుడు ఉద్యమసుడు మందకృష్ణ మాదిగ గారికి భారత ప్రభుత్వం వారిని గుర్తించి దేశంలో ఉన్న అద్భుతమైన పద్మశ్రీ అవార్డు ఇస్తూ సత్కరించిన భారత ఏకైక భారతదేశంలో ఉన్న ఏకైక నాయకుడు నాయకుడు మాస్రీ మందకృష్ణ మాదిగ గారు. ఒక వారు ఒక మాట ఆర్టికల్ త్రీ ఫార్టీ ద్వారా అంటే దేశంలో అసలు ఈ సమీక్షలు అవసరం లేదు, కమిషన్లు అవసరం లేదు, డైరెక్ట్ రిఫార్మ్ ద్వారా ఈ రిజర్వేషన్ దామాషా పద్ధతిలో ప్రజలకు అందే విధంగా ఉందని చెప్పి భారత ప్రభుత్వం ఒప్పించడం, సుప్రీంకోర్టులో మాకు రావడం, ఈనాడు తీర్పు ద్వారా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మీకు మాదిగలకు అనుకూలంగా ఉండమని చెప్పి మాదిగ ఏదైతే డిమాండ్ చేస్తున్న వర్గీకరణ ఉందో ఆ వర్గీకరణ ఉద్యమం మేము స్ఫూర్తిగా చేస్తాం, ఉద్యమం సహకరిస్తామని చెప్పి అసెంబ్లీలో ఏదో తీర్మానం చేయడం, తదనంతరం దామోదర రాజనరసింహ కమిషన్ కమిషన్తో కాలం తక్షణమే వర్గీకరణ సుప్రీంకోర్టు ప్రకారంగా తీర్పు ప్రకారంగా ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారంగా మా వర్గీకరణ ఫలాలు అందే విధంగా ఈ తెలంగాణ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం మాకు సహకరించాలి. సహకరించకపోతే రేపు జూలై జూలై ఏడో తేదీన వేల గొంతుకలు డబ్బులతో సారీ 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 ఫిబ్రవరి ఫిబ్రవరి ఏడు తారీఖున లక్షల లక్షల డబ్బులతో హైదరాబాద్ భాగ్యనగరంలో చేస్తామని హెచ్చరిక చేస్తూ ప్రధానంగా మా ఆయన మందకృష్ణ మాదిగని భారత ప్రభుత్వం గుర్తించి మాదిగను గుర్తించి మాదిగ ముద్దు బిడ్డను గుర్తించి పద్మశ్రీ అవార్డు ఇచ్చినందుకు భారత ప్రభుత్వానికి తరపున మా ఉద్యమ దళితుల తరపున ఉద్యమ అభినందనలు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.